Hi, నమస్తే, నా పేరు Prithviraj and you're watching T G Telugu Galam. Don't forget to subscribe.
బీఆర్ఎస్కు deposit రాదంటూ ఈటల రాజేందర్ ఇటీవల అన్నారని, ఆయన అలా అనడం సరికాదని ఆ పార్టీ మల్కాజ్గిరి అభ్యర్థి ragidi lakshmareddy మండిపడ్డారు. బీఆర్ఎస్ను తక్కువ అంచనా వేయొద్దన్నారు. హుజురాబాద్ నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నారని, బీఆర్ఎస్ను అలా అనడానికి ఈటల ఎవరని ప్రశ్నించారు. మల్కాజ్గిరి ప్రజల సంగతి ఈటలకు తెలియదని, తాను లోకల్ నేతనని అన్నారు. బీఆర్ఎస్ని గెలిపించేలా కార్యకర్తలు, నాయకులు కృషి చేయాలని కోరారు.
ఈటల రాజేందర్ గారు డిపాజిట్ రారంటున్నారంటే అసలు మల్కాజ్గిరి ప్రజల గురించి ఆయనకి ఏం తెలుసు? ఆయన ఎవరు మల్కాజ్గిరిలో? ఆయనకేం హక్కు ఉంది మల్కాజ్గిరి రానికి? అసలు రాజేందర్ ఎవరు ఇక్కడ? ప్రజలు చూస్తలేరా? అంటే ఆయన ఉండొచ్చు లీడరు. ఎక్కడ లీడర్ ఆయన? ఏం లీడర్ ఆయన? హుజురాబాద్లో లీడరు. హుజురాబాద్లో మ్యాచ్ ఫిక్సింగ్ చేసి మరి ఆయన బై ఎలక్షన్లలో మరి congress వాళ్ళతోటి కలుపుకొని మరి congress వాళ్ళతో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని గెలిస్తే మరి మళ్ళీ ఎందుకు గెలవలేదు హుజురాబాద్లో? మళ్ళీ వేరే దగ్గర ఎందుకు గెలవలేదు? అక్కడ చెల్లని పైసా ఇక్కడేం చెల్తుంది, అక్కడ చెల్లని రూపాయి ఇక్కడేం చెల్తుంది. ఆయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే ప్రజలు గుర్తిస్తున్నారు. రాజేందర్ గారు, మేము ఒకటే చెప్తున్నాం, రాజకీయాలలో మీరేదో స్టేట్లో పేరుందనో ఇంకేదో పేరుందనో మీరు అనుకుంటే మరి వేరే ప్రజలు నిన్ను ఎందుకు ఓడగొట్టిరు అక్కడ? ఇక్కడికి ఎందుకు వస్తావు నువ్వు రా. డిపాజిట్ విషయం నేను మాట్లాడలేదు, ఆయన మాట్లాడిండు. ఆయనకేం డిపాజిట్ అవుతుందో చూద్దాం. మేము కూడా రెడీ ఉన్నాం, మా కార్యకర్తలు మా నాయకులు కూడా అందరూ రెడీ ఉన్నారు, ప్రజలు తేల్చేందుకు కూడా రెడీ ఉన్నారు. Thank you, thank you.